Neethi kathalu TV.
అనగనగా వీరరాయపురం అనే ఓ అందమైన పల్లెటూరుండేది. ఆ ఊరిలో వీరయ్య, సూరమ్మ అనే దంపతులుండేవారు. వాళ్ళ పిల్లలు ఉద్యోగాల నిమిత్తమై పట్నం చేరుకున్నారు. ఈ వృద్ధ దంపతులు మాత్రం తమ సొంత ఊరిని విడువలేక ఇక్కడే ఉన్నారు.
ఏంట్రా వీరయ్యా, ఇంకా ఎంతకాలం ఇదే ఊళ్ళో ఉంటావు? నా మాటిని చక్కగా నీ కొడుకు దగ్గరికి వెళ్ళిపో. నీకేంట్రా, నీ కొడుకు నువ్వు చెప్పిన మాట విని ఊళ్ళోనే వ్యవసాయం చేసుకుంటూ హాయిగా ఉన్నాడు. నీ కోడలి పిల్ల కూడా చాలా మంచిది కాబట్టి నిన్ను మా చెల్లెమ్మని చాలా బాగా చూసుకుంటుంది. నీలాంటి adrustam మాకు లేదు కదా.
అవునన్నయ్య, ఊర్లో వ్యవసాయాన్ని వదిలేసి ఎంత చెప్పినా వాడు వినకుండా పట్నం చేరుకున్నాడు. ఇక ఆ అమ్మాయిని కూడా పెళ్లి చేసి పట్నమే పంపించేశావు. వారి పనుల్లో వారు పడి ఇటు రాలేరు. మేము అక్కడికి వెళ్ళి హాయిగా ఉండలేము. ఎంతైనా పుట్టినప్పటి నుండి ఇదే ఊరు అలవాటైపోయింది
ఏముంది ఊళ్ళో, నా కొడుకే గనక పట్నంలో ఉండుంటేనా నేను హాయిగా పట్నం చేరుకునేవాణ్ణి, అన్ని ప్రదేశాలు చుట్టొచ్చేవాణ్ణి. కానీ మీరు అనవసరంగా ఈ ఊళ్ళోనే ఉంటున్నారు. ఏంటో. సర్లే, నాకు పనుంది, నేను వెళ్ళొస్తాను చెల్లెమ్మా. అమ్మా, నీకెప్పుడైనా ఒంట్లో కాస్తంతగా నలతగా ఉంటే నా కాళ్ళు, అదేనమ్మా వరుసకి నీ కూతురేగా, సాయం అడగటం మర్చిపోబాకు.
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు నాగయ్య. అన్నయ్య చెప్పిన మాట కూడా సబబుగానే ఉందండి. ఇంకా ఎంతకాలం పాటు మనం ఇక్కడే ఉండిపోతాం? ఇప్పటికే మన ఓపికలు నశించిపోయాయి. మనకు నచ్చినా నచ్చకపోయినా ఇక మనం పిల్లలపై ఆధారపడాల్సిందే.
నాకు కూడా ఆ విషయం తెలుసు, కానీ ఇంతవరకు మనం ఈ ఊళ్ళోనే ఉన్నాం. సూరమ్మ, ఇక నీరసించిపోయినప్పుడు వాళ్లే మనల్ని అక్కడికి తీసుకెళ్తారులే.
ఇలా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. వాళ్ళ కొడుకు సురేష్ అతని భార్య అనితతో కలిసి వీరరాయపురం చేరుకుంటారు. ఏం చక్కా పట్నంలో హాయిగా ఉండేవాళ్ళం. ఎందుకండి ఇప్పుడు ఈ బురదలో నన్ను నడిపిస్తున్నారు?
అనిత, నువ్వు పట్నం పిల్లవి, నీకు తెలీదు మా ఊరు చాలా అందంగా ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఈ పల్లెటూరు తన అందాల్ని సంతరించుకుంటుంది. జీవితంలో ఒక్కసారైనా ఈ ప్రకృతి అందాన్ని నీకు చూపిద్దాం అనుకున్నాను. అందుకే ఇలా సెలవులు పట్టి మరీ తీసుకొచ్చాను.
మీ అమ్మ నాన్నలను మీకు చూడాలని అనిపించి ఉంటుంది. అందుకే నన్ను ఇలా బురదలో నడిపిస్తున్నారు.
అది నిజమే, కానీ నిజంగానే మా ఊరు వర్షాకాలంలో చాలా అందంగా ఉంటుంది. నువ్వే చూస్తావుగా, పదే పదే బురదా బురదా అన్న ఆ నోటితోనే ఈ ఊరు చాలా అందంగా ఉందని అంటావు. చూస్తూ ఉండు.
ముందు నేను పడిపోకుండా ఇంటికి చేరుకుంటే అదే పదివేలు అనుకుంటూ మెల్లగా వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. తీరా కొడుకు కోడల్ని చూసిన వీరయ్య సూరమ్మ దంపతులు చాలా ఆనందిస్తారు.
యారా సురేష్, ఈ అమ్మ అనిత బావున్నారా?
మీ ఇద్దరూ ఇలా చెప్పకుండా వస్తారని అస్సలు అనుకోలేదురా. చాలా సంతోషంరా. మీ అబ్బాయి ఈ ఊర్ని మిమ్మల్ని తెగ కలవరిస్తున్నారు. ఎప్పుడెప్పుడు వర్షాకాలం వస్తుందా, ఎప్పుడెప్పుడు మా ఊరు వెళ్దామా అని ఎండాకాలమంతా ఎదురుచూసి ఇదిగో వర్షాలు పడగానే సెలవులు పెట్టుకుని మరీ వచ్చేశారు.
అవునాన్న, చెల్లి వాళ్ళని కూడా రమ్మని అడిగాను. బావగారు కూడా వస్తారని ఒప్పుకున్నారు. కానీ ఆఖర్లో ఆయనకి సెలవులు దొరక్క ఆగిపోయారు.
అవునా, శ్రీవల్లి కూడా వచ్చుంటే చాలా బాగుండేది. సర్లే, మీరిద్దరూ వచ్చారు కదా, అదే పదివేలు. ఇలా పట్నం నుండి ఊరికొచ్చిన కొడుకు కోడలతో ఆ సూరమ్మ వీరయ్య దంపతులు హాయిగా గడుపుతూ ఉంటారు.
అనిత, నువ్వు నాతో పాటురా, నీకు ఒక అందమైన చోటు చూపించాలి.
ఈ బురదలో నడిచే ఓపిక నాకు లేదులేండి, హాయిగా పడుకుంటాను. మీ ఊరి అందాలేవో మీరే వీక్షించండి
అదంతా కుదరదు, నువ్వు కూడా నాతో పాటు రావాల్సిందే.
అంటూ వారింటి పక్కనున్న ఓ చిన్న నీటి చెరువు దగ్గరకు తన భార్యను తీసుకుని వెళ్తాడు సురేష్.
నీకు తెలుసా, నేను శ్రీవల్లి కలిసి ఈ చెరువులోనే కాగిత పడవలు వేసేవాళ్ళం.
ఏంటి, మీ ఊర్లో చెరువుందా? నేను గత ఏడాది వేసవి సమయంలో వచ్చినప్పుడు ఈ చెరువును చూడనేలేదే.
ఇది వేసవిలో ఎండిపోతుంది అనిత, వర్షాలు పడితే ఇదిగో ఇలా నిండుతుంది. నువ్వు మీ పట్నంలో ఎప్పుడూ ఇలాంటి ప్రదేశాన్ని చూసుండవు, కనీసం కాగితపు పడవల్ని కూడా వేసుండవు. ఇదిగో నీకోసం కొన్ని పడవలు చేసి తీసుకొచ్చాను, ఇక్కడ కూర్చొని ఆ పడవల్ని నీటిలో వేయి.
అంతవరకు బురద బురద అంటూ చిరాకు పడిన అనిత చిన్నపిల్లల కాగితపు పడవలను అక్కడున్న గులకరాళ్లను నీటిలో వేస్తూ ఆనందపడసాగింది.
వర్షం మొదలవుతున్నట్టుంది, పదనిత మన ఇంటికి వెళ్ళిపోదాం.
ఏమో అనుకున్నాను కాని ఈ చెరువు చాలా బాగుందండి. వర్షం పడుతున్నా తడుస్తూ ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఇంటికి వెళ్ళాలనిపించడం లేదు.
ఇంకా బాగుంటుంది, వర్షాలు ఇప్పుడేగా మొదలయ్యాయి. ఓ రెండు రోజుల్లో ఈ చెరువులో తామర పూలు కూడా పుడతాయి. అప్పుడు ఈ చెరువు చాలా అందంగా ఉంటుంది.
అవునా? అప్పుడు నాకు ఖచ్చితంగా కొన్ని తామర పువ్వులను తీసివ్వాలి మీరు.
తప్పకుండా. ఇక్కడేంటి, ఇంకా మన ఊరి చివరున్న పెద్ద చెరువు వైపు వెళ్తే అక్కడ చేపలు పడుతూ ఉంటారు తెలుసా? మా ఊరి చెరువు చేపలు చాలా రుచిగా ఉంటాయి.
అవునా? నాకు చేపలంటే చాలా ఇష్టమండి. రేపు చేపలు పట్టేందుకు వెళ్దాం. ఇలా అనుకుని ఆ మరునాడు పెద్ద చెరువుకు చేపలు పట్టేందుకు వెళ్తారు సురేష్ అనిత దంపతులు.
ఇదిగో గాలం ఇలా విసిరి చేపలు పట్టాలి.
అమ్మో, నిజంగానే చేపలున్నాయండి. ఇదిగో నా గాలానికి చేపలు పడ్డాయి. అక్కడ కప్పలున్నాయి చూడండి. మన వరకు అవి రావు కదా.
వస్తే ఆ చేపలు పట్టే కర్రని అటు ఇటు తిప్పితే అవి వెళ్ళిపోతాయిలే.
ఏమండి, అటు చూసారా? అక్కడ ఎన్ని రకాల మొక్కలున్నాయో. వాటిలో ఒక్క మొక్కను తీసుకుందామండి.
నీకు కావాల్సినన్ని తీసుకో. వర్షాకాలం అలాంటి పూల మొక్కలు మా ఊర్లో ఎక్కడికక్కడే పుడుతూ ఉంటాయి. వాటిని కలుపు తీసి పడేసినట్టుగా ఇక్కడ వాళ్ళు తీసేసి పడేస్తూ ఉంటారు. దారి శుభ్రం చేయాలి కదా.
ఏంటి, అవునా? మన ఊర్లో వాటిని నేను ముప్పై రూపాయలిచ్చి మరీ కొన్నాను. ఈ మొక్కలన్నీ మన ఊరు తీసుకుపోదామండి.
తప్పకుండా. సరే పద ఇంటికి వెళ్దాం. ఈ చేపల్ని కూర వండుకుని తిందాం.
ఇలా అనుకుని ఇల్లు చేరుకుంటారు వాళ్ళు. అత్తమ్మా, పట్నంలో అయితే విద్యుత్ ఉంటుంది కనుక రకరకాల యంత్రాలతో మసాలాలు నూరడం ఇట్టే అయిపోతుంది. ఇక్కడ ముందే విద్యుత్ ఉండదు, పైగా వర్షాకాలం కదా, అసలే ఉండదు. మీరు మసాలాలు ఎలా నూరుతారు? మసాలాలు నూరడానికి విద్యుత్ పనేంటమ్మా? ఇగో ఆ సన్ని గొడ్డ ఉన్నాయిగా, వాటితో ఎలాంటి మసాలానైనా ఇట్టే నూరేయొచ్చు. నువ్వు చూస్తూ ఉండు, వంటంతా నేను చకచక చేసేస్తా అంటూ వర్షం పడుతున్నా సరే కొన్ని డేరాలు కట్టి పొయ్యి ముట్టించి చేపల కూరను అద్భుతంగా వండుతుంది సూరమ్మ.
అమ్మా, నువ్వు కూర అదరగొట్టేశావమ్మా.
నిజంగా చాలా బాగా వండారత్తమ్మా.
ఇది మీ అత్తయ్య చేతి వంట గొప్పతనం కాదు, పెద్ద చెరువు చేపలన్నీ రుచిగానే ఉంటాయి.
ఆహా, అవునా? అయితే ఇకపై చేపల కూరను మీరే వండండి, నేను హాయిగా విశ్రాంతి తీసుకుంటాను.
వామ్మో, పెద్ద సమస్య వచ్చిపడ్డట్టుందే. లేదులే అమ్మా, మీ అత్తయ్య చేతి వంట అమోఘంగానే ఉంటుంది.
అలా వీరయ్య తన మాటను మార్చేసరికి వాళ్ళంతా నవ్వుకుంటూ ఉంటారు. ఆ మరునాటి ఉదయం వర్షం పెద్దగా మొదలవుతుంది. ఇంటి మధ్యలో ఈ ఖాళీ స్థలం ఉంచకుండా ఉండాల్సింది. చూడండి అత్తమ్మా, ఇప్పుడు వర్షం నీటికి ఎంత తడిసిపోతుందో.
నీకు అసలు సంగతి తెలియదు కదూ, ఇప్పుడే ఉంటుంది అసలైన సరదా. ఇలా కొండపోతగా వర్షం పడ్డప్పుడు నేను శ్రీవల్లి ఈ వర్షంలో హాయిగా ఆడుకునేవాళ్ళం. రారా, నువ్వెప్పుడో చిన్నప్పుడు నాట్యం చేస్తుంటావు, ఈ వర్షంలో ఆడుకుంటే చాలా బాగుంటుంది.
అలా సురేష్ అనిత దంపతులు వర్షంలో తడుస్తూ గెంతుతూ ఆడుకుంటారు. చాలా సరదాగా ఉందండి. నేను పుట్టి ఇంత సంతోషంగా ఎప్పుడూ లేను.
మరేమనుకుంటున్నావు, ఇలాంటివే సరదాలు మనకి అసలు పట్టణంలో ఎక్కడైనా కనిపిస్తాయా?
నిజమేనండి అంటూ హచ్ హచ్ అని వాళ్ళు తుమ్మడం మొదలు పెడతారు. వర్షంలో గంటలు గంటలు తడిశారుగా, ఇక జలుబు చేయడం, దగ్గులు రావడం, జ్వరాలు మొదలవడం జరుగుతూ ఉంటాయి.
పోనీలే, నీ చేత్తో కాస్తంత కషాయం చేసివ్వు.
అమ్మో, కషాయమా? నాకస్సలొద్దు.
కషాయం అంటే అందరూ చేసేదిలా ఉండదు. మమ్మ కాస్త బెల్లం వేసి చేస్తుంది, చాలా బాగుంటుంది. నువ్వు ముందు రుచి చూడు.
అలా అనేసరికి అనిత సూరమ్మ చేసిన కషాయాన్ని తాగుతుంది. నిజంగా చాలా బాగా చేశారత్తమ్మా. నేను కషాయం అంటే చేదుగా ఉంటుందని అనుకున్నాను, కానీ తీయగా చాలా బాగా చేశారు.
అంతేకాదమ్మా, మీ అత్తయ్య చేసిన కషాయం ఆరోగ్యానికి చాలా మంచిది. అన్నట్టు వర్షం తగ్గిపోయింది కదా, మన ఇంటి పక్కనుండే చిన్న చెరువు దగ్గరికి వెళ్దాం. అక్కడ బోలెడన్ని కలువలు పుట్టుంటాయి.
అలా అనుకుంటూ సురేష్ ఇంకా అనిత ఇంటి పక్క నుండే చిన్న చెరువు దగ్గరకు వెళ్తారు. అక్కడ బోలెడన్ని కలువలను చూసి అనిత ఆశ్చర్యపోతుంది.
ఇదిగో నీకోసం ఈ కలువలు.
అబ్బా, ఎంత అందంగా ఉన్నాయండి ఈ పూలు. వర్షాకాలంలో మన ఊరు ఇంత బావుంటుందని నేనెప్పుడూ అనుకోలేదు. వదిన వాళ్ళు కూడా వచ్చిండుంటే చాలా బావుండేది.
ఈ ఊరే కాదు, ఏ పల్లెటూరైనా వర్షాకాలంలో ఇంతే అందంగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో కొన్ని రకాల పళ్ళు కాస్తాయి. ఆ పళ్ళని నాన్నగారు సాయంత్రానికి తీసుకొస్తారు. అవి కూడా రుచి చూడు. అప్పుడు మా ఊరిని ఇంకా పొగుడుతావు నువ్వు. అసలు పట్నం వాళ్ళకి ఇలాంటి వాటి గురించి కనీసం తెలియదు తెలుసా?
అవునవును, అంతా మా దురదృష్టం. పోనీలేండి, కనీసం నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను కనుక నేను ఈ ఊరి కోడలనయ్యాను. ప్రతి ఏటా వర్షాకాలంలో మనం ఈ ఊరు వద్దామండి.
తప్పకుండా. ఈసారి శ్రీవల్లి బావగారు వస్తే ఇంకా బాగుంటుంది. సరే సరే పద, నాన్నగారు వర్షంలో కాసే కొత్త కొత్త పళ్ళని తీసుకొస్తూ ఉంటారు. వాటిని కూడా రుచి చూసేద్దాం.
ఇక్కడికొచ్చేటప్పుడు బురద వృధా అనుకున్నాను, కానీ ఈ బురదలో నడుస్తుంటే ఏదో తెలియని ఆనందంగా ఉందండి. మీ ఊరిని విడిచిపెట్టి వెళ్లడం కాస్త కష్టమే మరి. అలా వర్షాకాలంలో ఆ పల్లెటూరులో పట్నం పిల్లైన అనిత అందమైన జీవితం కోసం తెలుసుకుంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో పాటు అందమైన ప్రదేశాలు, రుచికరమైన వంటలు, ఇంకా అరుదుగా దొరికే పళ్ళ రకాలు పల్లెటూరి సొంతం. పట్నంలో కనీసం వాటి జాడైనా కనిపించదు. అలాగే మీ ఊరి అందాల కోసం కామెంట్ సెక్షన్లో తెలపండి. కేదారపురం అనే ఊరిలో రాఘవయ్య, రాధమ్మ అనే దంపతులు కలరు. వీళ్ళది పెద్ద ఉమ్మడి కుటుంబం. రాఘవయ్య రాధమ్మకు ముగ్గురు కొడుకులు, గిరి, హరి, రాజు. ఆ ఊరిలో రాఘవయ్య కుటుంబం అంటే ఆ ఊర్లో ప్రజలకు ఎంతో గౌరవం ఉండేది. ముగ్గురు అన్నదమ్ముళ్ళు చాలా కలిసికట్టుగా ఉండేవారు. రాఘవయ్యకు ఒక పెద్ద ధాన్యం గోదాముంది. అలాగే ఎక్కువ పొలాలు కూడా ఉన్నాయి. రాఘవయ్య పెద్ద కొడుకు గిరి పెద్దగా ఏం చదువుకోలేదు. ఇక రెండవ కొడుకు హరి, చిన్న కొడుకు రాజు ఇద్దరూ చదువుకున్నారు. గిరి పొలం పనులు చూసుకుంటూ ఉంటాడు. హరి రాఘవయ్యకు ధాన్య గోదాము పనుల్లో తోడుగా ఉంటాడు. ఇక రాజు ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడు.
ఒకరోజు రాఘవయ్య స్నేహితుడు మాధవయ్య,
ఒరే రాఘవ, బావున్నావా? బావున్నాన్రా, నువ్వు బాగున్నావా? ఒరే రాఘవ, ఇంక నీ పెద్దోడికి పెళ్లి చేయవా? ఆడి తర్వాత ఇంకా ఇద్దరున్నారు కదరా, వాళ్ళకి పెళ్లిళ్ళు చేయవా? ఈ సంవత్సరం వాడికి పెళ్లి చేద్దామని ప్రయత్నాలు చేస్తున్నావురా. తల్లిదండ్రులుగా అది మన బాధ్యత కదా. నాన్న, మీతో మాట్లాడాలని చాలాసేపటి నుంచి మీకోసం ఎదురుచూస్తున్నాను. దేనికోసం రగిరి? నాన్న, వరి నాట్లు వేయడం కోసం కూలి మనుషుల్ని పిలిచాను. రేపు వరి నాట్లు వేసేద్దామా?
ఎప్పుడు పనులపైనే తప్ప తిండిపైన నీకు ధ్యాస ఉండదా? ఉదయం ఎప్పుడో అన్నం తినేసి వెళ్ళావు, ఇప్పటికి ఇంటికి చేరావు.
తింటానులే అమ్మా. నాట్లు వేయడం పనైపోతే ఇంకా వరి చేను కోతకాలం వరకు మనకు పెద్దగా పనే ఉండదుగా. హరి, నాకీరోజు కాస్త బయట పనుందిరా, బయటకెళ్తాను. నువ్వు కొంచెం వేగంగా ధాన్యం గోదాంకెళ్ళు. రామాపురం నుండి సీతయ్య వాళ్ళు ధాన్యం కోసమని వస్తానన్నారు. వాళ్ళకి రైస్ ఇచ్చేసి డబ్బులు తీసుకొని మన ఖాతాలో జమే. అలాగే నాన్న, మీరు తొందరగా పనిచూసుకొని రండి. రాఘవయ్య, మీ కుటుంబం అంతా ఎవరి పనుల్లో వాళ్ళు కొంచెం కూడా తీరిక లేకుండా ఉంటారు. రాధమ్మ అయితే వంట పనులు ఎప్పుడూ ఖాళీ లేకుండా వంట చేస్తానే ఉంటది.
మరేం చేయమంటారన్నయ్యా, ఇంట్లో నేను ఖాళీగా ఎలా ఉండగలను? ఇదిగోండి మజ్జిగ తీసుకోండి, ఎండను పడి వచ్చారు కదా. కొన్ని రోజుల తర్వాత మాధవయ్య ఒకరోజు రాఘవయ్య వాళ్ళ ఇంటికి వచ్చాడు. అన్నయ్య గారు బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఎలా మా ఇంటికొచ్చారు. అందరూ బాగున్నారా? పిల్లలు, మా వదిన బాగున్నారా?
అందరం బాగానే ఉన్నామమ్మా. రాఘవ్ ఇంట్లో లేడా? వాడి కోసమే వచ్చాను. మన కలిశాడు, పెద్దాడికి పెళ్లి సంబంధాలు చూస్తున్నామన్నాడు. ఏమన్నా సంబంధం కుదిరిందా?
ఆయన లేరన్నయ్య, ఏదో పని మీద బయటికి వెళ్లారు. సంబంధాలు చూస్తున్నామన్నయ్య, పెద్దోడికి ఏవీ కుదరడం లేదు.
చెల్లెమ్మ, నేనొక సంబంధం చూశాను, మన గిరిగాడికే. ఆ అమ్మాయి అయితే చాలా బావుంటుంది. ఆ అమ్మాయి కుటుంబం కూడా మీ కుటుంబంలాగే చాలా పెద్ద కుటుంబం. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులున్నవాళ్ళు. అమ్మాయి చాలా లక్షణంగా ఉంటుంది. బావగారు వచ్చాక నేను వచ్చానని చెప్పమ్మా, సంబంధం గురించి మాట్లాడదాం.
సరేనన్నయ్య, ఆయనొచ్చాక చెబుతాను. మంచి కుటుంబం అయితే ఈ సంబంధం ఖాయం చేసుకుని గిరికి చేస్తే ఆ తర్వాత మిగిలిన ఇద్దరికి కూడా చేసేయొచ్చు. రాజు సెలవని చెప్పి ఇంటికొచ్చాడు. తన స్నేహితుడు రమేష్ కూడా ఈసారొచ్చాడు.
ఒరే రాజు, మీ ఊరు చాలా బాగుందిరా. మీ ఊరు చుట్టూ పచ్చని చెట్లు, చెరువులు, వాగులు, వంకలు, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం రా.
ఎలాగూ రెండు రోజులు సెలవే కదరా, నీకు మా ఊరే కాకుండా పక్క ఊరు కూడా చూపిస్తాను రా.
ఏంటండి ఇంత ఆలస్యమైంది? ఉదయం అనగా వెళ్లారు, ఇప్పటికీ ఇంటికి చేరారు. మాధవన్నయ్య గారు వచ్చారు, మీరింట్లో లేరు, భోజనమైనా చేయకుండా వెళ్ళిపోయారు.
మాధవ్ ఏమన్నా చెప్పాడా?
మన గిరికి ఒక మంచి సంబంధం ఉందని చెప్పాడండి. మీరొకసారి వెళ్ళి అన్నయ్యను కలిస్తే ఆ కుటుంబం కుదుర్చుకోవచ్చండి.
పోనీలేవే, రేపెళ్ళి మాధవ్ని కలుస్తాను. ఆ కుటుంబం మంచిదైతే మనం సంబంధం కలుపుకోవచ్చు.
ఇలా రాఘవయ్య పెద్ద కొడుకు గిరికి చాలా పెళ్లి సంబంధాలు ఇలా చూసి చూసి మాధవయ్య తీసుకొచ్చిన సంబంధాన్ని ఖాయం చేసుకుని పెళ్లి చేసేశారు. తర్వాత కొంతకాలానికి రెండో కొడుకు హరికి, చిన్న కొడుకు రాజుకి పెళ్లిళ్లు చేసేశారు రాధమ్మ రాఘవయ్య దంపతులు. అలా ముగ్గురు అబ్బాయిలు రమ, లత, స్వాతి రాఘవయ్య గారి ఇంటికి కోడళ్లుగా వచ్చారు. రాఘవయ్య గారి ఇల్లు కోడళ్ళు కొడుకులతో కలకల్లాడిపోతూ ఉంది. ఒకరోజు రాఘవయ్య గారి ఇంటికి అనుకోకుండా చుట్టాలొచ్చారు. అందరూ బాగున్నారా?
బాగున్నామమ్మా, మీరందరూ బాగున్నారా?
మేం బాగానే ఉన్నాం. కొంచెం పలహారాలు తీసుకోండి, ఏమైనా తాగండి. రమా, లత, స్వాతి, మన చుట్టాలొచ్చారు, రండమ్మా.
మీ కుటుంబాన్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది రాఘవయ్య. ఇప్పుడున్న ఈ సమాజంలో ఇటువంటి కుటుంబాలు కనిపించడం లేదు, చాలా అరుదు. నీకు తగ్గట్టుగా నీ కొడుకు కోడళ్ళు కూడా ఉన్నారు, చాలా ఐక్యమత్యంగా ఉన్నారు. ఈ ఊర్లో ఎక్కడ అడిగినా మీకోసమే చెబుతారు.
అందులో నా గొప్పతనమేమీ లేదండి. నా పిల్లల యొక్క మనస్తత్వం మంచిది, వాళ్లలో ఏ స్వార్థమూ లేదు. ఇప్పటి వరకు వాళ్లలో ఇది నాది అది నీది అన్న భావనే లేదు.
ఏది ఏమైనా మీరు పిల్లల్ని పెంచే విధానం చాలా బాగుందండి. మనం పిల్లలకి చదువుతో పాటు సంస్కారం, విలువలను నేర్పించాలండి. అది మీరు మీ పిల్లలకు బాగా నేర్పించారు. చూస్తుంటే అర్థమవుతుంది.
మనం పిల్లలకి సంపదే కదండి, విలువలు కూడా నేర్పాలి. రాధమ్మా, చుట్టాల కోసం వంటలు చేస్తున్నారా మరి?
మన కోడళ్ళు ఎప్పుడో వంట చేయడం ప్రారంభించేశారండి. వాళ్ళకి మన పనుల కోసం చెప్పాల్సిన అవసరమే లేదండి. ఈ రోజుల్లో ఇలాంటి కోడళ్ళు దొరకడం మీ అదృష్టమమ్మా. మీ కోడళ్ళు తోడి కోడళ్ళుగా కాకుండా అక్కా చెల్లెలులాగా కలిసిమెలిసి ఉంటారు. అయినా మీ పెద్దోడు చిన్నోడు కనిపిస్తున్నారు. వచ్చిన కాడ నుండి చూస్తున్నాం, మీ నడిపుడు కనిపించడం లేదేంటి?
ఈ మధ్య మా చిన్నోడు పెళ్ళయిందిగా, ధాన్యం గోదాం తీయలేదు. అక్కడ పని భారం ఎక్కువైంది. అందరూ బియ్యం కోసం గోదాంకొస్తున్నారు. అందుకని ఈరోజు మిల్లుకెళ్ళాడు. వాడే నాకు మిల్లు దగ్గర తోడుగా ఉంటాడు.
అయితే ఎప్పుడు ఎవరి పనుల్లో వాళ్ళు తీరిక లేకుండా ఉంటారన్నమాట. అవునండి, మా కోడళ్ళు నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంట్లోనే ఉంటాం. వాళ్ళు వాళ్ళ పనుల మీద బయటికి వెళ్తూ ఉంటారు.
వంట అయిపోయింది అత్తమ్మా, వాళ్ళకి భోజనాలు వడ్డించండి. ఎంత వేగంగా చకచక చేసేశారు. వంట వార్పులు చాలా బాగా చేశారమ్మా. అత్తకు తగ్గ కోడలు అనిపించుకున్నారు. మా కోడళ్ళు వంటలు చాలా బాగా చేస్తారండి. వాళ్ళసలు నన్ను పని చెయ్యనివ్వరండి. ఏరో చెరో పని సర్దుకుని చేసేస్తారు. అయితే ఇక మేం వెళ్ళొస్తాం రాఘవయ్య, రాధమ్మ.
మంచిదండి, అలాగే వెళ్ళిరండి. అమ్మా, నాకు ఆకలిగా ఉంది, అన్నం పెట్టమ్మా. అన్నయ్య, చిన్నన్నయ్య గోదావరి నుంచి రాని, అన్నయ్య వచ్చాక అందరం కలిసి తిందాం. రేపటి నుంచి నేను ఎలాగో ఉండనుగా, మళ్ళీ ఎప్పుడు వస్తానో, మళ్ళీ మీతో కలిసి తినే అవకాశం ఎప్పుడుంటుంది నాకు?
అలా అనకురా రాజు, ఆ మాట వింటే నాకు చాలా బాధగా ఉంది.
ప్రభుత్వ ఉద్యోగం కదమ్మా, మరి అలాగే ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాల్సిందే.
అత్తయ్య గారు, మీ అందరినీ విడిచిపెట్టి వెళ్ళాలంటే నాకు ఏదోలా ఉంది. మనమందరం కలిసి ఉన్నది కొంతకాలమైనా మన మధ్య విడదీయరాని బంధం బలపడిపోయింది. నేను ఈ ఇంటికి కోడలనైనా కూతుర్లా చూసుకున్నారు. మీరు కోడళ్ళైనా నా కూతుర్లు లెక్క కనిపిస్తారు నాకు. మీకు నాకు మధ్య ఆ దేవుడు అలాంటి బంధాన్ని సమకూర్చాడు. మీకు సెలవులు వచ్చినప్పుడల్లా రండమ్మా. మాకు కుదిరినప్పుడల్లా నేను మీ మావయ్య గారు వస్తుంటాంలే.
అందరూ నా కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు. ఈరోజు గోదాంలో పని ఎక్కువైపోయింది నాన్నగారు, అందుకే నేను వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది.
సరే సరేలే, కాని తర్వాత మాట్లాడుకుందరు గాని సమయం చాలా ఎక్కువైపోయింది. అందరూ భోజనం చేద్దురండి. అలా అందరూ భోజనాలు చేసి పగలంతా బాగా అలసిపోయారు, నిద్రపోయారు. ఉదయం అవ్వగానే రాధమ్మ పెద్ద కోడలు లేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు పెడుతుంది.
స్వాతి, బయలుదేరుతున్నావా? బండికి సమయం అవుతుంది.
రాత్రినే అన్నీ సర్దేశానండి. ఇలా రాఘవయ్య గారి కుటుంబ సమేతంగా కలిసి చిన్న కొడుకు రాజును కోడలు స్వాతిని బండెక్కించడానికని స్టేషన్కి వెళ్తారు. అలా స్వాతి బండెక్కుతూ, మీ ప్రేమానురాగాలని నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటూ రాధమ్మను పట్టుకుని ఏడుస్తుంది. ఈ కథలోని నీతేంటంటే, మనుషులము ఎంతమంది కలిసున్నా మనసులు మంచివైతే ఎటువంటి స్వార్థం ఆ కుటుంబంలోని మనుషులలోనే ఉండదు.